warangal లోనే అతి పురాతనమైన దేవాలయం, భద్రకాళి తర్వాత రెండవ అతి పురాతన దేవాలయమైనటువంటి శ్రీ వెంకటేశ్వర దేవాలయం వద్ద మనం ఉన్నాము. ఇది 300 సంవత్సరాల క్రితం అయితే ఈ దేవాలయాన్ని నిర్మించినటువంటి చరిత్ర చెబుతుంది. ఇది warangal లోని బట్టల బజార్ల వద్ద ఉంది. ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే అతి పురాతనమైంది. అదేవిధంగా కోరిన కోరికలు తీర్చే విధంగా అయితే ఇక్కడ భక్తులు అయితే ప్రతిరోజు ఇటు వస్తూ ఉంటారు. ప్రతి శనివారం కూడా ఇక్కడ అయితే భక్తుల రద్దీ అధికంగా ఉంటుందని ఇటు అయ్యగారులు చెప్తున్నారు. ప్రస్తుతం ఈ టెంపుల్ యొక్క చరిత్ర, అదేవిధంగా దీని ప్రత్యేకత గురించి మనం అయ్యగారిని అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనం లోపలికి వెళ్ళి ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత, అదేవిధంగా విశిష్టత, అదేవిధంగా భక్తుల రద్దీ ఏ విధంగా ఉంటుంది, అసలు ఈ ప్రతి శనివారం కూడా లడ్డు వితరణ అనే ఒక కార్యక్రమాన్ని కూడా కొత్తగా అయితే వీరు ప్రారంభించడం జరిగింది. దీని టోటల్గా వీటి విశేషాల గురించి మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. 300 సంవత్సరం కాలం నాటి పురాతన దేవాలయం శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ యొక్క ప్రధాన అర్చకులు ఉన్నారు. వారితో మాట్లాడదాం. అసలు టెంపుల్ యొక్క ప్రత్యేకత ఏమిటి, విశిష్టత ఏంటి, దాని గురించి వివరాల గురించి మనం తెలుసుకుందాం. అయ్యగారు, ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత ఏమిటి, విశిష్టత ఏమిటి, భక్తుల రద్దీ ఏ విధంగా ఉంటుంది అసలు?
జై శ్రీమన్నారాయణ. నా పేరు పరాశర శ్రీనివాసాచార్యులు, దేవస్థాన అనువంశక ధర్మకర్త. మాది దాదాపు 300 సంవత్సరాల నుంచి ఈ దేవాలయాన్ని మా పెద్దలు, మా తాతలు, ముత్తాతల దగ్గర నుంచి ఆశ్రయించి ఈ దేవాలయానికి ధూపదీప నైవేద్యాలు చేసుకుంటూ వస్తున్నారు. తర్వాత కొద్ది కాలం తర్వాత దేవస్థానం అభివృద్ధిలోకి వచ్చిన తర్వాత దేవస్థానం ఎండోమెంట్ వాళ్ళైంది. అయినా వాళ్ళ అన్ని కార్యక్రమాలు చేస్తున్నాము. కాకపోతే మన దేవాలయంలో కూడా పురాతనమైనటువంటి వ్యవహారం ఏంటంటే అన్ని దేవాలయాలలో స్వామివారు ఆజానుభావం రూపం ఉంటాడు. ఇక్కడ ఆజానుభావం రూపం బాలుని రూపంలో ఉంటాడు అన్నమాట ఇక్కడ దేవాలయం. కాబట్టి ఆ బాలుని రూపంలో ఉండేటువంటి దేవాలయంలో కూడా దశావతారాలు ఏం చేసి ఉన్నాయని చెప్పని ఒక తెలిసి దాదాపు అంత భక్తజనం ప్రతి శనివారం నాడు స్వామివారిని దర్శించుకునేందుకు విశేషంగా వస్తున్నారన్నమాట. ఈ విశేషంగా రావడం వల్ల ఈ మధ్యకాలంలో కూడా మేము ఏవైతే వాళ్ళ కోరిన కోరికలు నెరవేరికే స్వామివారికి మేము ఏం చేయాలి అని చెప్పినటువంటి సంకల్పం ఉందంటే, స్వామివారికి ఇది చేయండి, అది చేయండి, ఏదో ఒకటి స్వామివారి కైంకర్యం మీకు చేసుకొని మీరు తరించండి అని చెప్పని మేము చెప్పడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ వెంకటేశ్వర స్వామి యొక్క భక్తులందరూ స్వామివారి యొక్క ప్రసాదం కావాలి అని చెప్పని అడిగితే, స్వామివారికి నిత్యప్రసాదం కావాలంటే నిత్యప్రసాదం దొరకదండి. కాకపోతే ఒక లడ్డూలు, స్వామివారికి లడ్డు అంటే ప్రీతి కాబట్టి ఆ లడ్డు ప్రసాదాన్ని వినియోగం చేసేటువంటి అవకాశం తీసుకోండి అని చెప్పడం జరిగింది. దానివల్ల ఒక భక్తుడు ముందుకు వచ్చేసి దాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఆ భక్తుని పేరు ఏంటంటే నూకా సందీప్ గారు, అతను ద్వారా ముందుకు వెళ్తుంది అన్నమాట. కాబట్టి అందరికి భక్తులకు ప్రతి ఒక్క భక్తునికి శనివారం నాడు లడ్డు అనేది ప్రసాదంగా తయారవుతుంది. వాళ్ళకి ఏంటంటే తిరుపతిలో కూడా ఎట్లాగైతే లడ్డులు స్వామివారికి ఉచితంగా ప్రసాదం విరాళం చేయాలని చెప్పన్నారో, అదేవిధంగా భక్తు తనకు తెలిసిన వారికి వ్యక్తుల ద్వారా, తనకు అప్రోచ్ అయినటువంటి వ్యక్తుల ద్వారా, దేవాలయం మీద నమ్మకం ఉన్న వ్యక్తుల ద్వారా వాళ్ళ దగ్గర నుంచి ద్రవ్యం తీసుకొని ఆ ద్రవ్యంతో స్వామివారికి ప్రతి శనివారం లడ్డు ప్రసాదం ఈ మధ్యకాలంలో కూడా చేస్తూ ఇక ముందు కూడా ఇట్లాంటి కార్యక్రమం జరగాలంటే ఉద్దేశంతో వాళ్ళు చేయడం జరుగుతుంది. దానివల్ల దేవాలయంలో భక్తులు రావడం విశేషంగా జరుగుతుందన్నమాట. ఆ ఉద్దేశంతో ఈ దేవాలయం ప్రసాద వినియోగము, తర్వాత పోతే లడ్డు వినియోగం జరుగుతుంది. ఇది దేవస్థానం వాళ్ళు భక్తుల సహకారంతోనే జరుగుతుంది అన్నమాట. ఇది
దేవుని మహిమలు అదేవిధంగా కోరికలు ఏ విధంగా నెరవేరుతాయని నమ్ముతారు భక్తులు?
కోరికలు ఎందుకంటే ఇక్కడ దాదాపు సంతానం లేని వారికి, కళ్యాణం లేని వారికి నేను ఎంతోమందికి నేను ఇచ్చినటువంటి ఒక ఉపదేశంతో వారు ఇక్కడ చేయడం వల్ల చాలామందికి వివాహాలు అయినాయి, తర్వాత పోతే సంతానాలు అయినాయి, తర్వాత పోతే వాడి కోరుకున్న కోరికలకు వాళ్ళకు ఒక బాధలు కూడా తీరినటువంటి ఒక దృశ్యాలు నా చెవిలో ఉన్నాయి. కాబట్టి ఆ వ్యక్తుల పేరు చెప్పమన్నా కూడా చెప్పగలిగేటువంటి స్తోమత నాకుంది. అదేవిధంగా దాదాపు ఇక్కడ కోరిన కోరికలు కూడా తీర్చేటువంటి అవకాశం ఉంటుంది. స్వచ్ఛందంగా వారి యొక్క కోరిక మాత్రం స్వామివారికి విన్నవించుకుంటే మాత్రం అది తప్పకుండా జరుగుతుందండి.
రైట్, ఇది అయ్యగారు తెలుపుతున్న విషయం. అదేవిధంగా తిరుపతిలో ఏ విధంగా అయితే లడ్డు వితరణ చేస్తారో ఎక్కడా లేని విధంగా ఈ టెంపుల్ వెంకటేశ్వర టెంపుల్లో కూడా లడ్డు వితరణ జరుగుతుంది. దీనికి ప్రతి శనివారం అయితే భక్తులు ఇక్కడ వచ్చిన భక్తులకైతే ఇటు లడ్డు వితరణ చేస్తూ ఉంటారు. ప్రస్తుతం మనకు ఇక్కడ లడ్డు వితరణ చేసేవారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అసలు ఏంటిది ఏంటిది అని ఏ విషయం అంటే దాని గురించి చెప్పండి. అసలు ఇది లడ్డు వితరణ అనేది ఒక తిరుపతిలోనే కనిపిస్తుంది, తర్వాత మనకన్నా ఇక్కడనే warangal లోని బట్టల బజార్ శ్రీ వెంకటేశ్వర టెంపుల్లో కలుగుతాయి. అసలు ఈ ఆలోచన ఎలా వచ్చింది, భక్తులు ఏ విధంగా రెస్పాన్స్ అవుతున్నారు?
మేము మా ఫ్రెండ్స్, మా సందీప్ అని మా మిత్రుడు ఉన్నాడు, ఇట్లా ఒక 10 మంది కలిసి తిరుపతికి వెళ్ళినప్పుడు ఈ ఉచిత లడ్డు ప్రసాద వితరణ కార్యక్రమం చూసి అటువంటి warangal లో కూడా ఇటువంటి కార్యక్రమం చేపడితే బాగుంటుందని ఒక సంవత్సరం క్రితం ఇది అనుకున్నాము. ఆ ప్రకారం ఇక్కడ లడ్డు ప్రసాద వితరణ కార్యక్రమం స్టార్ట్ చేసాము. మేము కొంతమంది ఫ్రెండ్స్ అందరం కలిసి చేస్తున్నాము. ఇప్పుడు సుమారు ఒక 200 మంది భక్తులు ఇక్కడ ఉండి వాళ్ళు స్వచ్ఛందంగా ఉండి వాళ్ళు లడ్డు ప్రసాద వితరణకు ముందుండి చేస్తున్నారు. ప్రతి శనివారం రోజు 2 నుండి 3,000 మంది భక్తులకు లడ్డు ప్రసాద వితరణ చేస్తున్నాము. ఫస్ట్ లడ్డు తయారు చేసి ఇక్కడ స్వామివారికి నైవేద్యం చూపించాకనే ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. అట్లా
అంటే ఓన్లీ శనివారమేనా, మిగతా అన్ని రోజులలో చేస్తారా ఈ లడ్డు వితరణ అనేది?
అంటే ప్రతి శనివారం ఈ కార్యక్రమం చేపట్టినాము. తర్వాత స్వామివారికి ఇష్టమైన ఏకాదశి రోజు కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. పండుగలప్పుడు కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఇది
అంటే శనివారం రోజు భక్తుల రద్దీ ఏ విధంగా ఉంటుంది? ఎంతమంది భక్తులు అయితే లడ్డూలు అయితే స్వీకరిస్తున్నారు?
ఉంటుంది తీస్తా. సుమారు ఒక 2000 మంది భక్తులు వస్తున్నారు. ఉదయం సాయంత్రం ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా చేస్తున్నాం మేము.
అంటే లడ్డు ఏ విధంగా తయారు చేస్తారు, ఎక్కడ తయారు చేస్తారు? ఇక్కడనైనా టెంపుల్లోనే, బయట నుంచి కనుక్కొని?
టెంపుల్లోనే వెనక గది ఈవో గారి పర్మిషన్, మేడం గారి పర్మిషన్ తీసుకొని లడ్డు కార్యక్రమం చేస్తున్నాము. ఇక్కడ అయ్యగారులతోనే చేయించేస్తాము, వాళ్ళకి చేసి ఆ లడ్డూలు పంపే కార్యక్రమం చేస్తున్నాం.
అంటే మీరు స్వచ్ఛందంగా ఒక కమిటీ వేసుకొని ఇలాంటి కార్యక్రమం చేస్తున్నారా?
అవును, దీనికి ఒక కమిటీ ఉంది, ట్రస్ట్ ఒకటి ఏర్పాటు చేసుకున్నాం. ట్రస్ట్ ద్వారా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం మేము.
ట్రస్ట్లో ఎంతమంది వ్యక్తులు ఉన్నారండి?
అంటే ఇక సుమారు భక్తులందరూ మా ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో సుమారు 200 మంది ఉన్నాము. ఈ 200 మంది ఈ కార్యక్రమంలో ఉంటారు. ప్రతి వారం ఎవరికి వీలైన వచ్చి సేవ చేసుకొని వెళ్తారు ఇక్కడ. అట్లా.
రైట్, ఇది ఈ లడ్డు వితరణ చేసే వ్యక్తులు చెప్తున్నారు, మేము స్వచ్ఛందంగా కలిసి ఈ లడ్డు వితరణ అయితే చేస్తున్నామని. ఇటు తిరుపతిలో కేవలం తిరుపతిలో మాత్రమే కనిపించే ఈ వితరణ అనేది కేవలం మనకి ఇక్కడ warangal లో కూడా కనిపిస్తుంది. కొందరు ఇక్కడ భక్తులు కూడా ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఏం మీరు ఈ లడ్డుని స్వీకరించారు కదా, ఎక్కడ ఈ warangal లో కాదు ఎక్కడ లేని విధంగా అయితే ఇక్కడ లడ్డు వితరణ జరుగుతుంది. అదేవిధంగా లడ్డు అనేది ఎక్కడ లేని తిరుపతిలో మాత్రమే కనిపిస్తుంది, మళ్ళీ ఇక్కడ కనిపిస్తుంది. అది ఏ విధంగా కనిపిస్తుంది మీకు?
జై శ్రీమన్నారాయణ. మన warangal లో ఏ టెంపుల్లో లేని విధంగా భక్తులు స్వయంగా వచ్చి ముందుకు వచ్చి ఏ గవర్నమెంట్ తరపున కానీ ఎవరు సపోర్ట్ లేకుండా కేవలం భక్తులు మాత్రమే ముందుకు వచ్చి తలా ఇంత డబ్బులు సమకూర్చుకొని ఇలా చేయడం చాలా సంతోషకరంగా ఉంది. మరింత అభివృద్ధి చెందాలని కోరుచున్నాను.
అంటే మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు ఈ టెంపుల్కి?
నేను గత 20 సంవత్సరాల నుండి ఈ టెంపుల్కి వస్తున్నాను రెగ్యులర్గా. శనివారం, ప్రతి శనివారం రోజు వస్తాను. శనివారం వీలున్నప్పుడు వస్తాను.
అంటే ఎప్పటి నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు?
లాస్ట్ 2 సంవత్సరాల నుండి చూస్తున్నాను. ఇది 2 సంవత్సరాలు ప్రతి శనివారం కాదు, మిగిలితే రోజు కూడా పంచే ప్రయత్నం కూడా చేస్తున్నారు వీళ్ళు.
అంటే దేవుడు మీ కోరికలను తీర్చే విధంగా ఏమైనా?
మనకు దేవుడి కృప మన మీద ఉండాలండి, కోరికలు తీర్చాలండి. దేవుడి కృప మన మీద ఉంటే చాలండి, అన్నీ ఆయనే చూసుకుంటాడు. నాకు ఇది కావాలని కోరుకోవద్దు, దేవుడి సమయంగా మనకి ఈ బాధలు చూసి ఆయనే చూసుకుంటాడు. ఆయన మొక్కితే సరిపోతుంది. జై శ్రీమన్.
ఇంకా మరికొంతమంది భక్తులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి వస్తున్నారు అసలు?
warangal నుంచి అండి. ఓం నమో వెంకటేశాయ అండి. మేము warangal ఇక్కడ బ్యాంక్ కాలనీలో ఉంటామండి. తిరుమలలో ఎలాగా విశిష్టత ఉంది, ఇక్కడ బాలానగర వెంకటేశ్వర స్వామి గుడి కూడా అలాగే ఏదన్నా కోరికలు కోరుకున్నా కూడా అవుతాయండి. అక్కడ ఎలాగో దర్శనం తర్వాత లడ్డు ఇస్తున్నారో ప్రసాదం, ఇక్కడ కూడా అలాగే ఇస్తున్నారండి. చాలా సంతోషంగా ఉంది,
అంటే ఈ లడ్డు వితరణ అనేది ఓన్లీ తిరుపతిలో మాత్రమే కనిపిస్తుంది, మళ్ళీ తర్వాత మన warangal లోని బట్టల బజార్ శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో కనిపిస్తుంది. అసలు ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
చాలా సంతోషంగా ఉందండి.
మీరు చెప్పండి, అసలు మీరు ఏది తీసుకున్నారా? లడ్డు తీసుకున్నారా? లడ్డు తీసుకున్నారా? మీరు లడ్డు తీసుకున్నారు, ప్రసాదం తీసుకున్నారా?
తీసుకున్నా. సేమ్ ఆ వెంకటేశ్వర స్వామి ప్రసాదం లాగానే చాలా బాగుంది.
ఎలా అనిపిస్తుంది?
ఎంతో విశిష్టత కూడా.
ఇక్కడ ఏదైనా కోరిక కూడా అనుకుంటే అవుతుందండి. ప్రదక్షిణాలు చేసి 11 ప్రదక్షిణాలు చేసి మళ్ళీ కోరిక నెరవేరాక మళ్ళీ 108 ప్రదక్షిణాలు చేస్తే కూడా అవుతుందండి.
మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు ఈ టెంపుల్కి?
మేము చాలా చిన్నప్పటి నుంచి, మేము ప్రాపర్ ఇక్కడే అండి. అమ్మ వాళ్ళు ఇక్కడే, అత్తయ్య వాళ్ళు ఇక్కడే. ఎప్పుడు ప్రతి వారం వస్తామండి.
రైట్, స్వచ్ఛందంగా ఈ లడ్డు వితరణ అనే కార్యక్రమాన్ని కొందరు కమిటీ వేసుకొని అయితే ఇటు చేయడం జరుగుతుంది. దీనికి కమిటీలో కొందరు సభ్యులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఈ కార్యక్రమం అనేది ఎప్పటి నుంచి మీరు మొదలుపెట్టారు?
ఇప్పుడు ఈ మార్చి 30 వస్తే కరెక్ట్గా 1 ఇయర్. ప్రతి శనివారము ప్రతి ఒక్క భక్తునికి ఉదయం నుంచి ఉదయం సుప్రభాత సేవ నుండి రాత్రి పవలింపు సేవ వరకు ప్రతి ఒక్క భక్తునికి ఒక లడ్డు ప్రసాద వితరణ తిరుపతిలో కనుక ఎలా అయితే ఇస్తున్నారో అలా ఇవ్వాలనే ఉద్దేశం, అదే సంకల్పం మీద మేము తయారు చేయించి పంచిపెడుతున్నాము.
అంటే మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది? ఎంతమంది కలిసి ఇది చేస్తున్నారు?
ఇది అంటే ఇక అందరు భక్తులందరూ కలిసి చేయాలనే సంకల్పం మీదనే అందరూ కలిసి చేస్తున్నాం మేము. అట్లా
భక్తుల నుంచి ఏ విధంగా ఉంది రెస్పాన్స్?
భక్తుల నుంచి బ్రహ్మాండమైన ఉన్నది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఎలా ఉంది అనేది, అది చాలా బాగున్నది.
ఈ ఆలయానికి ఒక 25 సంవత్సరాల నుంచి ఒక భక్తుడు ప్రతి శనివారం అయితే ఇక్కడికి వచ్చి ఆలయంలో దేవుణ్ణి అయితే దర్శనించుకుంటారు. అతనితో మాట్లాడదాం ప్రస్తుతం మనం. చెప్పండి, అసలు ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇక్కడికి వస్తున్నారు? ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
జై శ్రీమన్నారాయణ. నేను ఈ టెంపుల్కి రావడం దాదాపు 25 ఇయర్స్ అవుతుంది. ప్రతి శనివారం వస్తాము, బ్రహ్మోత్సవాల సేవలో కూడా పాల్గొంటాము, స్వామివారి వాహనసేవలో పాల్గొంటాము. తిరుమల లెక్క మన బాలానగర్ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రతి శనివారము ఉదయం సుప్రభాతం నుండి సాయంత్రం తోమాల సేవ వరకు స్వామివారికి లడ్డు విసరణ ప్రతన జరుగుతుంది. భక్తులు కూడా చాలా సంతోషపడుతున్నారు. ఈ దేవాలయంలో పవిత్రోత్సవాలు, బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. 2000 నుంచి దాదాపు 3000 లడ్డులు వితరణ ఉంటుంది. ప్రతి శనివారం కూడా భక్తుల సహకారంతో జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.
ఈ లడ్డు వితరణ అనేది మీరు ఈ warangal మొత్తం ఉమ్మడి warangal ఎక్కడన్నా చూసారా?
ఎక్కడ ఈ ఉమ్మడి warangal జిల్లాలో ఎక్కడ చూడలేదండి. మన బాలానగర్ వెంకటేశ్వర స్వామి దేవాలయం చూశాము. ప్రతి ఒక్క భక్తులు కూడా సహకార సహకారాలు అందిస్తున్నారు. ఇప్పుడు మార్చి 30 తారీఖు వస్తే కరెక్ట్ సంవత్సరం అవుతుంది లడ్డు వితరణ చేయబట్టి ప్రతి ఒక్క భక్తులు కూడా చాలా సంతోషిస్తున్నారు. అందరికీ స్వామివారి ఆశీస్సులను కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
అంటే మీరు 25 సంవత్సరాల నుంచి వస్తున్నారు కదా, ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏమిటి? అసలు ఏ విధంగా కోరికలు నెరవేరుస్తున్నారు అనుకుంటున్నారు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఈ దేవాలయం నేను 25 ఇయర్స్ నుంచి వస్తున్నాను, చిన్నప్పటి నుంచి దేవాలయానికి. ఇక్కడ స్వామివారి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. డిసెంబర్ 16 నుంచి జనవరి 14 వరకు మన తిరుప్పావై సేవాకాలు ధనుర్మాస ఉత్సవాలు చాలా బాగా జరుగుతాయి. జూలై శ్రావణ మాసంలో కూడా పవిత్రోత్సవాలు కూడా చాలా ఘనంగా జరుగుతాయి. ఈ దేవాలయంలో వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శనం చేసుకుంటారు. కలియుగ ప్రత్యక్ష దైవం బాలానగర్ వెంకటేశ్వర స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ.
ఇది కూడా భక్తులు చెప్తున్న విషయం. ప్రతి వారం మేము ఇక్కడికి వస్తున్నాం. గత కొన్ని 2 సంవత్సరాల క్రితం నుంచి అయితే ఈ లడ్డు వితరణ అనేది ఇక్కడ జరుగుతుందని చెప్తున్నారు. తిరుపతిలో మాదిరిగానే ఇక్కడ పెట్టడం అనేది చాలా సంతోషంగా ఉందని చెప్తున్నారు. అదేవిధంగా ఆలయానికి ఇంకా అభివృద్ధి చేస్తే బాగుంటుందంటూ ఇటు భక్తులు కూడా తెలుపుతున్న విషయంలో కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో మౌనిష్, NSR news, Warangal.